శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన అంశాలను గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఒక సంచలనమైనటువంటి సూచన కూడా ఉంది. మరి ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం మీ ఫోన్లో ఒక మెసేజ్ వస్తుంది. అది చదివిన వెంటనే మీ మనసు ఒక్కసారిగా మారిపోతుంది. మీరు తీసుకున్న ఒక నిర్ణయం, మీకు బాగా ఫిక్స్ అయిపోయిన ఒక నిర్ణయం ఈ ఒక్క మెసేజ్తో పూర్తిగా కూడా తలక్రిందులవుతుంది. దాన్ని మార్చేసే ప్రయత్నం కూడా చేస్తారు. మరి ఇది ఎవరు పంపిస్తారు? ఇది ఏం మెసేజ్? దీనివల్ల మారిపోయే నిర్ణయం ఏది? అన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు వచ్చే ఈ మెసేజ్ మీ భవిష్యత్తుకు చాలా కీలకమైనటువంటి మెసేజ్. కుంభరాశి వారు అంటే చాలా తెలివైన ఆలోచనలు కలిగిన వారు. నాకు కాస్త స్పేస్ కావాలి అని ఎప్పుడు కూడా ప్రైవసీని కోరుకుంటూ ఉంటారు. నిర్ణయం తీసుకుంటే దాన్ని గట్టిగా నిలబడే గుణం ఉంటుంది. భావోద్వేగాలు ఉన్నా బయటకు ఎక్కువగా చూపించరు. ఎవరేమనుకున్నా సరైనదే చేస్తారు. కానీ ఒక మంచి మాట లేదా ఒక నిజం వినిపిస్తే వాళ్ళు హృదయం ఒక్కసారిగా మారిపోతుంది. ఈరోజు వచ్చే మెసేజ్ మీ యొక్క ఆలోచనలోది కాదు, మీ గుండెల్లోకి వెళుతుంది. అయితే ఇటీవల కాలంలో కుంభరాశి వారు ఒక విషయం మీద చాలా ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. ఒక నిర్ణయం తీసుకోవాలి కానీ సందేహం ఉంది. ఇది కరెక్టేనా? ఇది మీలో మీరే అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి మీ మీద నమ్మకం పెట్టాలా వద్దా అనే ఆలోచన, లేదా ఒక పని మార్పు చేయాలా వద్దా అనే టెన్షన్. ఇలాంటి టైంలో ఫిబ్రవరి రెండున మరి వచ్చే మెసేజ్ మీ యొక్క నిర్ణయాన్ని పూర్తిగా మార్చేసే పరిస్థితులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా పూర్తిగా ఏంటంటే ముఖ్యంగా ఆ మెసేజ్ ఏమిటి, ఎవరి నుండి వస్తుంది అంటే ఇక్కడ మీరు షాక్ అయ్యే విషయం ఏంటంటే ఈ మెసేజ్ సాధారణమైనటువంటి హాయ్ అని పెట్టే మెసేజ్ అయితే కాదు. ఇది మీకు సంబంధించిన చాలా కీలకమైనటువంటి విషయం. ఆ మెసేజ్ ఆ మెసేజ్లో ఏముంటుంది అంటే ఈ మెసేజ్ ఎక్కువగా ఇలా ఉంటుంది. అదేంటంటే మీకు వచ్చే మెసేజ్ నిజం చెప్పాలి అని కానీ, నువ్వు తప్పుగా అనుకున్నావు అని కానీ, నీ గురించి ఒక విషయం దాచాను అని కానీ, ముఖ్యంగా నీ గురించి నువ్వు నిన్ను నిన్ను మిస్ అవుతున్నాను, మాట్లాడాలి అని కానీ, ఇది నీకు చెప్పకపోతే నాకు నిద్ర రావడం లేదు అని కానీ, నీ నిర్ణయం మార్చుకో, నువ్వు తప్పుదారిలో వెళుతున్నావు. అంటే ఈ మెసేజ్ మిమ్మల్ని ఆపుతుంది, మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. మీ నిర్ణయాన్ని కూడా మార్చేసే శక్తి దీనికి ఉంటుంది. ఈ మెసేజ్ ఎవరి నుంచి వస్తుంది అంటే, ఈ మెసేజ్ ఇది ఎక్కువగా ఈ మూడు వ్యక్తుల నుంచి రావచ్చు. అంటే ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి, ఒక్కొక్క పరిస్థితుల్లో ఉన్న కుంభరాశి వారికి ఇది ఒక్కొక్కలా వస్తుంది. అంటే మీరు దూరం పెట్టిన వ్యక్తి, మీరు ఇక చాలు అని దూరం పెట్టినటువంటి వ్యక్తి ఈరోజు మీకు మెసేజ్ చేస్తారు లేదా చేస్తుంది కూడా. అతని లేదా ఆమె ఉద్దేశం నీతో ఉండాలి, తప్పు సరిదిద్దాలి అనేటువంటి ఒక ఆలోచన. మరి రెండవది, మీకు చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, కానీ కానీ మాటలు తగ్గిపోయిన వాడు. అయితే ఇది దగ్గరగా ఉన్న లేదా ఇటీవల కాలంలో దూరం పెరిగింది. అలాంటి వ్యక్తి నుంచి మెసేజ్, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, ఈసారి నిజంగా చెప్తాను అంటూ ఇలాంటి మెసేజ్లు అయితే మీకు పంపే అవకాశం అయితే ఉంది. అయితే ముఖ్యంగా మరి మూడవది, మీ పని, డబ్బు, అవకాశాలకు సంబంధించినటువంటి వ్యక్తి. అంటే మీ బాస్ కానీ, లేదా క్లయింట్ కానీ, టీమ్ లీడర్ కానీ, ఒక సీనియర్ కూడా కావచ్చు. ఈ మెసేజ్ ఎలా ఉంటుందంటే, నీకు ఇంకా ఛాన్స్ ఉంది, ఇది మిస్ చేసుకోకు, నువ్వు తీసుకున్న నిర్ణయం మార్చుకో. ఇది మీ కెరియర్ని కూడా టర్నింగ్ పాయింట్ చేస్తుందని చెప్పవచ్చు. ఇది జరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు? ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, మీ నిర్ణయం మార్చడానికి కారణం ఆ మెసేజ్ పంపిన వ్యక్తే. అతనే లేదా ఆమె మీ యొక్క జీవితంలో ఈరోజు టర్నింగ్ పాయింట్ తీసుకొస్తారు. ఎందుకు ఆ వ్యక్తి మెసేజ్ చేస్తాడు అంటే, నిజం దాచడం వల్ల పరిస్థితులు చెడిపోతాయి. మీ నిర్ణయం వల్ల మీరు దూరం అవుతారు, దూరం అవుతారని భయం, మీకు నష్టం జరుగుతుందని ఆందోళన, తన తప్పు సరిదిద్దుకోవాలనే ప్రయత్నం, లేదా ఇక ఆలస్యం అయితే బంధం పోతుంది అనే భయం. అయితే ఈ మెసేజ్ ఒక లైన్లో ఉంటుంది, అది మీ గుండెను తాకుతుంది.
మీరు వెంటనే ఇలా అనుకుంటారు, నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదేమో, ఏమని తప్పుగా నిర్ణయం తీసుకున్నారని అక్కడే మీ మనసులో మార్పు అనేది మొదలవుతుంది. కుంభరాశి వారికి ఈ మెసేజ్ తర్వాత ఈ నిర్ణయం మార్చడానికి గ్రహస్థితులు కూడా కారణమండి. అదేంటంటే శని అంటే నిజం, కర్మల ఫలితం, నిర్ణయం. ఈరోజు శని ప్రభావం వల్ల మీరు సీరియస్గా ఆలోచించి తప్పు నిర్ణయాన్ని మార్చే అవకాశం కూడా ఉంది. రెండవది బుధుడు మెసేజ్ లేదా కమ్యూనికేషన్ గ్రహం. అందువల్ల ఈ మార్పు మెసేజ్ రూపంలో వస్తుంది. మరి చంద్రుడి యొక్క ప్రభావం భావోద్వేగంపై చూపిస్తుంది. చంద్ర ప్రభావం వల్ల మీరు లోపల ఫీల్ అవుతారు. ఒక చిన్న వాక్యం కూడా మీ హృదయాన్ని కదిలిస్తుంది. అయితే రాహుకేతు ప్రభావం వల్ల అనుకోని ట్విస్ట్ కూడా ఉంటుంది. అయితే మంగళగ్రహ ప్రభావం వెంటనే చర్య. అంటే మంగళుడు అంటే వెంటనే రియాక్ట్ అయ్యేలా అవుతారు. అంటే కాల్ రిప్లై ఇవ్వడం, మీ నిర్ణయాలు మార్చడం, ఇవన్నీ కూడా చాలా వేగంగా జరుగుతాయి. మరి దీనివల్ల లాభ నష్టాలు ఏంటంటే తప్పు నిర్ణయం ఆగిపోతుంది, మంచి అవకాశం మీ దగ్గరకు వస్తుంది, మరి బంధం తిరిగి కలిసే అవకాశం ఉంది, మీ భవిష్యత్తు మార్చే ఛాన్స్ కూడా ఉంది. మరి నష్టాలు ఏంటంటే మొదట కన్ఫ్యూజన్ ఉంటుంది. మరి నిన్న తీసుకున్న నిర్ణయం తప్ప అన్నటువంటి సందేహం కలుగుతుంది. భావోద్వేగపరమైనటువంటి ఒత్తిడి కూడా ఉంటుంది. అయితే కొన్ని గంటలు మనశ్శాంతి కూడా ఉండదు. చివరికి మీకు కూడా మంచి క్లారిటీ వస్తుంది. అయితే ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు మీరు పాటించాలి. మరి ఒకటేంటంటే మెసేజ్ చదివి వెంటనే నిర్ణయం మార్చుకోకండి. ఒక్కసారి ఒకసారి లోతుగా ఆలోచించండి. మరి నిజం లేదా కన్ఫర్మేషన్ చేసుకోండి. ఎమోషనల్ రిప్లైలు మాత్రం ఇవ్వకండి. అవసరమైతే నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పండి. మరి దీనివల్ల వచ్చే కలిగే పరిహారాలు ఏమిటంటే ఒక దీపం వెలిగించి శాంతిని శాంతిగా కూర్చోండి. ఓం శనిశ్చరాయ నమః అని పదకొండు సార్లు జపించండి. నల్ల నువ్వులు లేదా నల్ల తిలాధారణ అంటే అవకాశం ఉంటేనే పెద్దవారికి సహాయం చేయడం కూడా మంచిది. దీనివల్ల నిర్ణయం సరిగ్గా వస్తుంది. మీరు తొందరపడరు. మరి కుంభరాశి మిత్రులారా, ఫిబ్రవరి మరి రెండవ తేదీ సోమవారం మరి ఒక మెసేజ్ మీ జీవితాన్ని మరి కదిలిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయం మార మార మారుతుంది. కానీ అది మీకు నష్టం కాదు. అది మిమ్మల్ని సరైన దారిలో పెట్టే దైవ సంకేతం, దైవ సంకేతంగా మీరు భావించండి. అయితే ఈ రోజు తర్వాత మీ జీవితంలో సరైన వ్యక్తి ఎవరో, సరైన నిర్ణయం ఏదో మీకు ఒక స్పష్టత కూడా వస్తుంది. మరి ఈ విధంగా మీ జీవితంలో ఈ ఫిబ్రవరి రెండవ తేదీ ఉండబోతుంది కాబట్టి మరి మీరు సరైన జాగ్రత్తలు పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.